హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది పైరుకి మీరు ఎంత పిండి వేశారు అని చాలామంది అయితే కామెంట్ చేశారు. వాళ్ళకైతే నేనైతే నేను ఎంత ఈ నలభై సెంట్లకి ఎంత పిండి వేసింది మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మిమ్మల్ని కోరేది ఒకటేను, లైక్ ఒకటేను. లైక్ చేయండి, నచ్చితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనది నలభై సెంట్ల భూమి. పైరు కాడ చూడండి ఎలా ఉందో. నేను ఎంత పిండి వేసింది మీకైతే తెలియజేస్తాను. ఫస్ట్ ఫస్ట్ దఫా వచ్చేసి ఇది ట్వంటీ ఎయిట్ అండి. ట్వంటీ ఎయిట్ అరకట్ట వేసా. అరకట్టేసి దాంట్లో కొద్దిగా యూరియా అంటే ఒక ఐదు కేజీలు ఐదు కేజీల లోపలే యూరియా అయితే వేసాను. చాలామంది అపోహ ఉంటుందండి, మనం దుక్కిపిండి దుక్కిపిండి వేసాం కాబట్టి దాంట్లో ఏమి ఉండదు, యూరియా ఉండదు, ఏమి ఉండదు అనుకుంటారు. దాంట్లో యూరియా మళ్ళీ ఒక అరకట్ట కలిపి కలిపి మళ్ళీ పొలం మీద చల్లుతారు. దానివల్ల పుష్కలంగా ఈ పైరు వచ్చి మరీ పచ్చంగా వచ్చి అధికమైన తెగుళ్ళు అయితే సోకతాయండి. మనం దుక్కిపిండి కట్ట అంటే భాస్వరం ట్వంటీ ఎయిట్లో సిరి సమానం యూరియా ఉంటుంది, ఇట్లా భాస్వరం ఉంటుంది. దాంట్లో మనం ఎక్స్ట్రా మళ్ళీ యూరియా కలిపితే ఎక్కువ డోస్ అవుద్ది అనమాట పైరుకి. అలాంటప్పుడు ఇలాంటి పచ్చంగా నలుపు తిరిగేసి ఈ సలదెగులు అనేది, ఈ పాంపాళ్ళు అవన్నీ తెగుళ్ళు సోకుతాయండి. అందుకని రైతులు గమనించేది ఏంటంటే ఒకటేనండి, దుక్కిపిండిలో యూరియా ఉంటుంది, తర్వాత పొటాషియం ఉంటుంది, భాస్వరం ఉంటుంది. ఈ మూడైతే ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో అయితే పుట్టి భాస్వరం ఉంటుంది, అదే డిఏపి అండి. ఆ డిఏపిలో భాస్వరం ఒకటే ఉంటుంది, యూరియా కలుపుకోవచ్చు దాంట్లో అయితే. కొరవ దాంట్లో కంపల్సరీగా యూరియా ఉంటుంది, యూరియా అయితే ఉంటుంది. దాంట్లో మనం మెత్తంగా కలుపుకోవాలి. యూరియా ఎక్కువ వేసుకున్న వల్ల అధిక తెగులు వస్తాయని చెప్పాను కదా. అలాగే నేనైతే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో సిరి సమానం ఉంది కాబట్టి నేను ఎక్కువైతే కలపలేదు, ఒక ఐదు కేజీల లోపే యూరియా దాంట్లో అయితే కలిపాను. మొదటి దఫాలో పిండి అయితే చల్లానండి. తర్వాత రెండో దఫాలో వచ్చేసి రెండో దఫాలో వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అరకట్ట అరకట్ట పిండి అయితే దుక్కి పిండి వరకే చల్లానండి. అవి కూడా యూరియా అయితే ఉంటుంది, దాంట్లో కూడా యూరియా పొటాసు రెండు కలకలపన పిండి అండి ఇది. ఆ పిండి అయితే చల్లానండి.
ఆ తర్వాత నేను ఆ రెండో దఫాలో కూడా వీడియో చూడండి. ఆ రెండో దఫాలో కూడా యూరియా కలపలేదు. ఒకసారి వీడియో చూడండి. ఆ రెండో దఫాలో కూడా యూరియా కలపలేదు. తర్వాత ఒక రెండు రోజుల క్రితం, రెండు రోజుల తర్వాత, రెండు మూడు రోజుల తర్వాత యూరియాలో యూరియా మితంగా తీసుకొని, అంటే ఒక ఐదు కేజీలు ఐదు కేజీలు యూరియాలో గొలికలు ఒక రెండు కేజీలు, అంటే ఎకరాకి నాలుగు కేజీలు గొలికలు అండేది. దాంట్లో మనం నలభై సెంట్లు కాబట్టి రెండు కేజీలే, రెండు కేజీలు ఆ యూరియాలో కలిపి పల్లసంగా మన పొలంపై చల్లానండి. తర్వాత వచ్చేసి మూడో దఫాలు, అంటే మనం యూరియా గొలికలు మళ్ళీ చల్లానని మళ్ళీ అది మూడో దఫా అనుకోబాకండి, అది రెండో దఫా ఎరువేనండి. రెండో దఫాలోనే నేను గొలికలు అయితే వేసాను. తర్వాత మూడో దఫాలో వచ్చేసి మళ్ళీ పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఆ పిండి అయితే వేసాను. దాంట్లో కూడా పొటాసు, యూరియా, తర్వాత భాస్వరం మూడైతే కలిసి ఉందండి. ఆ పిండి అయితే చల్లానండి. దాంట్లో కూడా నేను యూరియా అయితే కలపలేదు, యూరియా అయితే కలపలేదు. ఒకటి దుక్కిపిండి వరకే చల్లానండి, పది ఇరవై ఆరు ఇరవై ఆరు. అది కూడా ఆ వీడియో కూడా చూడండి. తర్వాత వచ్చేసి లాస్ట్ దఫా, లాస్ట్ దఫా ఎరువు, లాస్ట్ దఫా ఎరువులో ఆ వీడియో కూడా చేస్తున్నాను. ఆ ఎరువులో ఆ లాస్ట్ దఫా పిండిలో కూడా ఐదు కేజీలు మీరు చూశారు కదా, నేను పోసేటప్పుడే మీకు అర్థమవుతుంటుంది, ఏందబ్బా రోంత పిండే కలుపుతున్నాడు అని మీకైతే తెలుసద్దే ఆ వీడియోలు చూస్తే. దాంట్లో కూడా ఐదు కేజీలే కలిపిన, ఐదు కేజీలే కలిపాను. ఆ ఐదు కేజీలు తర్వాత రెండో దఫాలో నేను గొలికలు వేసాను కదా, ఆ గొలికలు సగం రెండు కేజీలు, దా రెండో దఫాలో రెండు కేజీలు, లాస్ట్ దఫాలో రెండు కేజీలు గొలికలు, ఐదు కేజీలు ఈ రెండు కేజీలు గొలికలతో లాస్ట్ దఫా పిచ్చి లాస్ట్ దఫాలో చల్లానండి. అది కూడా లాస్ట్ దఫాలో కూడా ఎక్కువైతే పిండి అయితే చల్లలేదు. దేనివల్ల అంటే ఆ వీడియో చూడండి, దేనివల్ల చల్లలేదో ఆ వీడియో చూడండి, మీకైతే తెలుసద్దండి. లాస్ట్ దఫాలో వచ్చి అంతవరకు అయితే చల్లాను. ఇప్పుడు యూరియా నేను ఎన్ని కేజీలు తల్లి చల్లింది, ఫస్ట్ దఫాలో ఐదు కేజీలు, రెండో దఫాలో ఐదు కేజీలు, లాస్ట్ దఫాలో ఐదు కేజీలు, మొత్తం పదిహేను కేజీలు యూరియా యూరియా వేసాను. తర్వాత దుక్కిపిండి ఒకటిన్నర కట్ట దుక్కిపిండి మన నలభై సెంట్లకైతే వేసానండి, ఒకటిన్నర కట్ట దుక్కిపిండి. తర్వాత పదిహేను కేజీలు యూరియా యూరియా అయితే వేసాను. నాలుగు కేజీలు గొలికలైతే ఈ పదహారు ముప్పై ఎనిమిది కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది పైరుకైతే నేనైతే వేసానండి.
ఇప్పుడు ఈ నలభై సెంట్లకి ఒకటిన్నర కట్ట దుక్కుపిండి, పదిహేను కేజీలు యూరియా వేసాం కదా, రెండు కేజీలు గుళికలు వేసాం కదా. ఇప్పుడు మన పైరు ఎలా ఉండేది మీకైతే చూపిస్తాను, పాదం పండి. చూశారు కదా పైరు ఎలా ఉండేది. నేను కొద్ది కొద్దిగానే పిండి అయితే వేసాను. అదేనండి రైతు గమనించేది, మనం పైరు ఎలా ఉంది, ఏ దశలో ఎంత పిండి వేసుకోవాలి, ఏ దశ తర్వాత ఎంత పిండి వేసుకోవాలి అని తెలుసుకొని మనం పిండి అయితే చల్లుకోవాలండి. విపరీతంగా చల్లుకున్న వల్ల కూడా ప్రయోజనం లేదండి. విపరీతంగా మనం పిండిలు వేసుకున్న ప్రయోజనం లేదు. నేను నలభై సెంట్లకి ఒకటిన్నర కట్ట ఒకటిన్నర కట్ట పదిహేను కేజీలు యూరియా గట్టిగా రెండు కట్టలు గడ రెండు కట్టలు గడ వేయలే. రెండు కట్టలు వేయకపోయినా కూడా పైరు ఎలా ఉండేది మీకైతే రీల్గా చూపిస్తున్నానండి. ఎంత ఎత్తెదిగా ఉందో. ఈ ఖరీఫ్ సీజన్లో పిండి కూడా ఎక్కువ అయితే వేయకూడదండి. దేనివల్లంటే ఎక్కువగా ఈ ఖరీఫ్ సీజన్ వచ్చేసి మన కోతలు కోసే టయానికి ఈ వర్షాలు పడే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల ఎక్కువగా ఎదిగిన వల్ల ఈ ఉబ్బకి మనం వేసే పైరు పై పై మనం వేసే పిండిలు ఈ ఉబ్బకి ఎక్కువగా ఎదగద్దండి, ఎక్కువగా ఎదగద్ది. కానీ దిగుబడి తక్కువ. ఖరీఫ్ సీజన్లో దిగుబడి తక్కువ, రబీలో దిగుబడి ఎక్కువ. మనం ఎంత పిండేసినా సరే అది ఖరీఫ్ సీజన్లో తక్కువ దిగుబడి అయితే వస్తుంది. అలాగే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే తక్కువ మోతాదులో పిండి వేసుకొని అధిక దిగుబడి పొందాలండి. తర్వాత వచ్చేసి ఈ ఎక్కువగా ఎదిగిన వల్ల ఈ వర్షాలకి పైరు పడిపోయే అవకాశం అయితే ఉంది. అందువల్ల ఈ ఖరీఫ్ సీజన్లో తక్కువ పిండి వేసుకొని ఎక్కువ లాభం పొందాలని రైతులను కోరుతున్నానండి.
ఇప్పుడు నేను ఎంత పిండి వేసింది మీకు వీడియో ద్వారా తెలియజేశానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నాకు సపోర్ట్గా నిలుస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. బాయ్.